దేశ ఐక్యత సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజలందరూ ఐక్యతగా బంధుభావన కలిగి ఉండాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. భారత ఐక్యత స్ఫూర్తికి ప్రతీక అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక వంద యాభైవ జయంతిని పురస్కరించుకుని Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam C I Praveen Kumar ఆధ్వర్యంలో జాతీయ ఐక్యత దినోత్సవ పరుగు రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. ముందుగా జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పరుగు కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ నుండి రామగుండం మున్సిపల్ టీ జంక్షన్ వరకు, తిరిగి రామగుండం పోలీస్ కమిషనరేట్ గ్రౌండ్ వరకు పరుగు కొనసాగింది.
దేశ ఐకమత్యం, సమగ్రత, భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపచేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ సర్దార్ పటేల్ సేవలు దేశాన్ని ఏకత బంధంతో కట్టిపడేసిన ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరికి ప్రేరణ అని అన్నారు. మనమందరం ఐక్యతతో స్ఫూర్తితో ముందుకు సాగితేనే దేశ అభివృద్ధి మరింత సాధిస్తుందని అన్నారు. రజాకార్లను విచ్ఛిన్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏకం చేసిన స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కు రుణపడి ఉండాలని సినీ నటులు సాగర్ అన్నారు. పటేల్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, అందుకు పోలీసుల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని సిపి అంబర్ కిషోర్ జా తెలిపారు. యువత, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమం ద్వారా దేశభక్తి, సమైక్యత భావం ప్రతి ఒక్కరికి చేరేలా తమ వంతు సహకారం అందించాలి అని అన్నారు.
మన అందరి గెస్ట్స్కి thanks. ఏకతా దివస్ అంటే ఇండియా యూనిటీలో మనము ఎఫర్ట్ చేస్తున్నాము. యూనిటీ అంటే ఏమిటి? యూనిటీ అంటే మనము రకరకాల మనకు ర్యాంక్ ఉంటుంది, పని ఉంటుంది, మన రెసిడెన్స్ వేరే వేరే ఊరికి ఉంటుంది. కానీ మా ఉద్దేశ్యం ఒకటి. ఏ ఉద్దేశ్యం? మన దేశంకి గౌరవం పెంచుకోవాలి, మన రాష్ట్రంకి భద్రత ప్రొటెక్ట్ చేయాలి. శాంతి భద్రత ప్రొటెక్ట్ చేయడానికి బాధ్యత మనది. అదేవిధంగా అభివృద్ధిలో చాలా ఇంపార్టెంట్ కీలకమైన పాత్ర కూడా ఈ శాంతి భద్రత ద్వారా ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్తో సహా అందరు పబ్లిక్తో కలిసి ఈరోజు మనము రాష్ట్రీయ ఏకతా దివస్ గౌరవనీయులు ఫస్ట్ హోమ్ మినిస్టర్, భారత రాష్ట్రంకి ఫస్ట్ హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి జయంతి ఉంది. ఇదే రోజు పుట్టిన, గుజరాత్లో పుట్టిన వల్లభాయ్ పటేల్ గారు చేసిన ప్రయాసంతో ఈరోజు ఎంత పెద్ద రాష్ట్రం మనకు ఉంది, ప్రొటెక్టెడ్ ఉంది, అంటే మన బౌండరీస్ ప్రొటెక్టెడ్ ఉంది, మన మధ్యలో యూనిటీ ఉంది. మనము అందరూ ఒక యూనిఫామ్ పెట్టి అందరికీ ఒక కలర్ ఉంటుంది, ఒక క్యాప్ ఉంటుంది. ఈ యూనిటీలో మనకు గౌరవంకి భావన వస్తుంది. అది అన్ని ఇచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్. మాకు కూడా చాలా అదృష్టం, సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు మీద పెట్టిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరు ఐపీఎస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ లక్కీగా ఆ ఇన్స్టిట్యూషన్ మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉంది. సో మనకు ఒక స్పెషల్ అటాచ్మెంట్ ఉంది.
We are real heroes only. First of all, I did Mogali Rekulu. నేను పోలీస్ క్యారెక్టర్ చేయడం వల్ల, అన్ని క్యారెక్టర్స్ చేయడం వేరు, పోలీస్ క్యారెక్టర్ చేయడం వేరు. దానివల్ల నా మెచ్యూరిటీ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యాయని నేను మనస్ఫూర్తిగా తెలుసు అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తే ఏంటంటే ఫేమ్ వస్తుందేమో, కానీ సిక్స్ ఇయర్స్ నేను పోలీస్ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు తెలియని సిక్స్ ఇయర్స్ నేను కాప్ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు తెలియని ఒక మెచ్యూరిటీ, ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఎమోషనల్ ఫీలింగ్స్ వచ్చాయి. ఎందుకంటే అది నేను బిఫోర్ మొగల్ రేకులు వేరు, ఆఫ్టర్ మొగల్ రేకులు వేరు అని నేను మనస్ఫూర్తిగా మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇండియన్ ఆర్మీ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాకు రెస్పెక్ట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే సొసైటీ మొత్తం ఇలా మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నారంటే దానికి మీలాంటి వాళ్ళు చేసే సాక్రిఫైస్ ఓన్లీ. మిమ్మల్ని ఫ్యామిలీ సాక్రిఫైస్ చేస్తారు, ఎక్కడి నుంచి ఏ అపద్రవం వచ్చినా ఫస్ట్ బుల్లెట్ మీరే తీసుకుంటారు. అండ్ దీన్ని నేను సింపుల్గా చెప్పలేను, it's not a stage, but sincerely I'm telling a salute for you all.
ఈ కార్యక్రమంలో additional D C P admin Srinivas, Godavarikhani A C P M Ramesh, traffic A C P Srinivas, A R A C P Pratap, Godavarikhani one town C I Indrasena Reddy, Ramagundam C I Praveen Kumar, Ramagundam traffic C I Rajeswararao, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనమూర్తి, శేఖర్, మల్లేశం, సంపత్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.